ప్రజల కలలు, ఆశయాలు ఫలిత నగర ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ వారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ.
ఇప్పుడు జర్మన్ కూడా దాటి.
దయచేసి అందరూ కొంచెం లేచి నిలబడవలసిందిగా.
ప్రియతమ పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారికి జరిగింది. అందులో మన రాష్ట్రంలో అదేవిధంగా మన జిల్లాలో మొదటి మన శాసనసభ్యులు వారు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ పిఎం కేర్స్ కింద నమోదు చేయడం జరిగింది. ఇందులో సుమమణి అనే అమ్మాయి
మరి ఈ చిన్నారులు చక్కగా ఇంత చిన్న వయసులో
ప్రకటించడం జరిగింది. ఇది మనకి మార్చి 2020 నుండి సెప్టెంబర్ 2023 వరకు ఎవరైతే పిల్లలు
ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, సామాన్య ప్రజానీకానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ.
తండ్రి గారి పేరు ప్రత్తిపాటి విజయ్ కుమార్, మా తల్లి గారి పేరు ప్రత్తిపాటి, మా చెల్లి పేరు ప్రత్తిపాటి సుగంధరత్నం. నాకు 23 సంవత్సరాలు వచ్చాయి. నా 19 సంవత్సరాలప్పుడే నా కోవిడ్లో నా తల్లిని కోల్పోయాను. అలాగే నా 7th క్లాస్లోనే మా తండ్రి గారిని కోల్పోయాను. మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుండి మా అమ్మగారు మిషన్ కుట్టుకొని మమ్మల్ని చదివించారు. ఎంతగానో మమ్మల్ని బాగా చూసుకున్నారు. కానీ కరోనా సెకండ్ వేవ్ లో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయాక మమ్మల్ని చదివించే వాళ్ళు లేరు. మమ్మల్ని చూసి ఆదరించేవారు ఉన్నారు. మమ్మల్ని చూసుకోవడానికి మా అత్తయ్యలు, మా మామయ్యలు, మా బాబాయ్, మా నాన్నమ్మ, మా తాతయ్య అందరూ ఉన్నారు. కానీ చదివించడానికైతే ఎవరు లేరు. మా అమ్మ ఉండగానే నన్ను బిఎస్సి నర్సింగ్ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ చేసింది. మా చెల్లి ఇంటర్ సెకండ్ ఇయర్ బొమ్మూరు ఏఎంసీలో చదువుతుంది. మా అమ్మ చనిపోవడంతో మా చదువు ఆగిపోయింది అక్కడితోటే. కానీ అప్పుడు మా మామయ్యలు, మా బాబాయ్ వాళ్ళు చదివిస్తాము అనేసి అన్నారు. కానీ మేము పేద కుటుంబం, మా దగ్గర అంత డబ్బు లేదు. మా అమ్మ జాయిన్ చేసింది బిఎస్సి నర్సింగ్, దానికే 1,00,000 రూపాయలు అవుతుంది అన్నారు సంవత్సరానికి. ఏం చేయాలో తెలిసేది కాదు. అటువంటి టైంలోనే పిఎంకేర్ స్కీమ్ ద్వారా మమ్మల్ని ఆదుకున్నారు. ఏలూరు నుండి డిపార్ట్మెంట్ నుండి వచ్చి మమ్మల్ని చెక్ చేసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారా లేదా అబద్ధం చెప్పి డబ్బుల కోసం చూస్తున్నారా అని చూసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారని మమ్మల్ని ఆదరించి మాకు ఈ స్కీమ్ ద్వారా మనీ అందజేశారు. ఆ డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగా దానికి వచ్చే ఇంట్రెస్ట్ మేము తీసుకోలేదు. అలాగే మా అమ్మగారు చనిపోయిన సంవత్సరానికే నాకు వివాహం జరిగింది. నాకు వివాహం జరిగిన సంవత్సరానికి ఒక పాప పుట్టినా కానీ నా చదువు నేను ఆఫ్ చేయలేదు మధ్యలో. ఇప్పుడు బిఎస్సి ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను నేను. నా 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు నేను శ్రీకర హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తున్నాను. మా చెల్లికి జిఎన్ఎం కంప్లీట్ అయింది. మా చెల్లి హైదరాబాద్ లో నర్సు కింద చేస్తుంది. నిజంగా మేము ఈ స్థితిలో, నేను కానీ మా చెల్లి కానీ ఈ స్థితిలో ఉండడానికి ఈ పిఎం కేర్ స్కీమ్ మాకు బాగా ఉపయోగపడింది. అలాగే మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇంత ప్రయోజకులుగా చేసి ఉండరేమో, ఇంత డబ్బు పెట్టి మమ్మల్ని ఇంతలాగా తీర్చిదిద్దేవారు కాదేమో. నిజంగా తల్లిదండ్రులు లేని లోటు తీర్చారు మాకు ఈ ప్రభుత్వం ద్వారా. నా భవిష్యత్తుతో పాటు నా కూతురి భవిష్యత్తు కూడా నిలబడింది. ఈ వచ్చిన డబ్బులు నా కూతురి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తాను. అలాగే దానికి వచ్చే ఇంట్రెస్ట్ సుకన్య పథకం కట్టి నా కూతురి చదువుకి, నా కూతురి వివాహానికి కూడా సరిపడగా నేను చూసుకుంటాను. ఇది అందజేసిన ప్రధానమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారికి, అలాగే దీంట్లో నాకు హెల్ప్ చేసిన ఐసిడిపి స్కీమ్ అందించిన మేడమ్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
5 సంవత్సరాల నీరు గారిపోయినాయి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అన్ని రంగాలు కుదేలైపోయినాయి. ఇవాళ మరలా పట్టాలు ఎక్కించారు. ఇవాళ ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ బిడ్డల చదువు జాగ్రత్త. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీ బిడ్డల మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతోంది. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంలో ముందుకు సాగుతుంది. పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటికే 9.5 లక్షల కోట్ల పెట్టుబడి వచ్చింది. 28 లక్షల ఉద్యోగాలు గ్యారంటీ వచ్చింది. పనులు మొదలైనవి. రేపు మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. మేము ఒకటే, చెడు అలవాట్లకు దూరంగా ఉంచండి. మీరు కూడా పాఠశాలకు వెళ్ళండి, పాఠశాలను తనిఖీ చేసుకోండి. తల్లిదండ్రుల కంప్లైంట్ వచ్చాయి. ఇవాళ ఏదైతే తల్లికి వందనం కింద మీకు 13,000 రూపాయలు ఇచ్చి 2,000 రూపాయలు స్కూల్కి ఇస్తా ఉన్నారు మీ బిడ్డల తరఫున. ఆ స్కూల్ని చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల కమిటీలో ఉన్న మీది బాధ్యత. ఆ ప్రతి బిడ్డకి వచ్చిన 2,000 రూపాయలతో ఆ స్కూల్ని టాయిలెట్ కానీ, కిచెన్ కానీ, అలాగే డైనింగ్ హాల్ కానీ శుభ్రం కానీ మీకు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మన బిడ్డల కోసం మనం సక్రమంగా ఉపయోగించుకోవాలని సవినయంగా కోరుతూ.
అందులో కూడా బాధాకరమైన విషయం, తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయి వారికి 10 లక్షల రూపాయల వేళ ప్రభుత్వం మోడీ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం అమ్మాయి చదువుకుని నర్స్గా వివాహం చేసుకుని ఈరోజు ఆ 10 లక్షల రూపాయల చెక్కుని వారు తీసుకునేటువంటి ఒక దృశ్యాన్ని మీడియా పెద్దలు ఇది భారతదేశ వ్యాప్తంగా ప్రచారం చేయాలి. ఫస్ట్ మనం ఇక్కడే వచ్చిందనేది పిఓ గారు తెలియజేశారు, మోడీ గారికి తెలియజేయాలి, మోడీ గారికి తెలుస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. కోవిడ్ ప్రపంచాన్ని చుట్టుముట్టినటువంటి వ్యాధి అయినప్పటికీ భారతదేశం ఎంతో సమర్థవంతంగా కోవిడ్ యొక్క వ్యాక్సినేషన్ని మనం ఇక్కడే తయారు చేయడం, ప్రపంచ దేశాల్లో ఈ కోవిడ్లో జరిగినటువంటి మహమ్మారి ఆ దేశం ఆర్థికంగా చిన్నాభిన్నమైపోయినటువంటి పరిస్థితులు, అనేకమైన దేశాలు ఈవేళ కూడా కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశం మాత్రం అన్నయ్య గారు వచ్చారు, శ్రీ బుద్ధి చౌదరి గారి పెద్దలు అన్ని విషయాల్ని సద్వినియోగం చేసుకుంటూ ఆర్థిక పరిస్థితుల్ని ఎక్కడా కూడా దెబ్బతినకుండా అప్పుడే ఒక స్వాభిమానం అనే ఒక నినాదంతో దేశంలో ఆ సందర్భంలో కూడా ఒక ఆర్థిక విధానాన్ని ప్రవేశపెట్టారు మోడీ గారు. అందరూ కూడా ఆర్థిక విధానంలో అనేక వర్గాలకి అనేక కార్యక్రమాలను రూపకల్పన చేసినటువంటి ధన్యులు శ్రీ మోడీ గారు.
స్కీమ్ ఇది.
పిల్లల కోసం ఏదైతే కోవిడ్ సమయంలో మరణించిన తల్లిదండ్రుల యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఈ పథకం ఎంత గొప్పదన్నది ఆ రోజున తెలుసుండకపోవచ్చు. కానీ ఈ రోజు ఇప్పుడే గౌరవ ఎంపీ గారు చెప్తా ఉన్నారు, ప్రశాంతి గారి పక్కన కూర్చున్న పాప తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా కోవిడ్ సమయంలో కోల్పోయారు. కోల్పోయిన ఆవిడికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా 10 లక్షల ఆర్థిక సహాయం ఫిక్స్డ్ డిపాజిట్ అయ్యగా, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్ తోటి పాప నర్సింగ్ చేయడం కూడా జరిగింది. అంటే చదువుకుంది కూడా. చదువుకోగా ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం చాలా దూరదృష్టితో ఆలోచించి ఈ యొక్క సొమ్ము ఏదైతే ఉందో 10 లక్షలు నేరుగా లబ్ధిదారు అకౌంట్లో వేయడం వల్ల కలిగే లాభాలు నష్టాలను కూడా అవగాహన చేసుకొని 23 సంవత్సరాలు దాటిన తర్వాతే వారికి ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ఇవ్వాలని భావించడం కూడా ఎంత దూరదృష్టితో కేంద్ర ప్రభుత్వం ఆలోచించింది అనేది మనం అందరం కూడా అవగాహన చేసుకోవాలి.